Hi friends, welcome to mydreamsworld. Siddhu ఆ రోజంతా ఎన్నిసార్లు కాల్ చేసినా సంతు ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో సోనాకి ఫోన్ చేసి కరెక్ట్ నెంబర్ ఇచ్చావా అసలు అని అడిగాడు కోపంగా. అవును సార్, కరెక్ట్ నెంబర్ అది అని గట్టిగా చెప్పింది. ఆ రోజు నైట్ వీరా విలియమ్స్ గెస్ట్ హౌస్కి వచ్చాడు. ఏంటి మరి దుబాయ్కి అన్ని అరేంజ్మెంట్స్ పూర్తి అయినట్టేగా అని అడిగాడు విలియమ్స్. ఆ, జాన్ వీసా కూడా వచ్చేసింది, ఏమంటున్నారు ఆ అబ్బా కొడుకులు అని అడిగాడు వీరా. ఏమంటారు, మమ్మల్ని వదిలేయండి అంటూ ఒకటే గొడవ. కానీ ఆ సంతోష్ ఫోన్ మాత్రం ఒకటే మోగుతోంది. అవతల వాడు ఎవడో కానీ వాడి ఓపికకు మెచ్చుకోవచ్చు. లిఫ్ట్ చేయకపోయినా పట్టు వదలని విక్రమార్కుడిలా చేస్తూనే ఉన్నాడు అంటూ నవ్వాడు. ఎహే, దానికి అంత ఆలోచన దేనికి, స్విచ్ ఆఫ్ చేసి దొబ్బేయక అన్నాడు సీరియస్గా. ఈలోపు ఫోన్ మళ్ళీ మోగుతుంటే సర్వెంట్ ఫోన్ తెచ్చిచ్చాడు. ఇదిగో మళ్ళీ ఆ నెంబరే అన్నాడు. వీరా ఆ ఫోన్ తీసుకుని లిఫ్ట్ చేసి హలో అన్నాడు సీరియస్గా. రే సంతోష్, ఎన్నిసార్లు చేసినా లిఫ్ట్ చేయవే అంటూ అరుస్తుంటే రే ఎవడ్రా నువ్వు అని అడిగాడు వీరా కోపంగా. నేనేరా సిద్ధార్థ్ని అన్నాడు సీరియస్గా. వీరాకి అర్థమైంది. నువ్వెందుకు వీడికి ఫోన్ చేస్తున్నావు, నీ దోస్తుగాడా వీడు అని అడిగాడు విసుక్కుంటూ. వీడు వాడు అంటున్నావు, అసలు నువ్వెవడ్రా అంటూనే గొంతు గుర్తుపెట్టి వీరా అన్నాడు సీరియస్గా. ఆ నేనే బే, చెప్పు, నీకేం పని వీడితో? అయితే నా జాన్ని కిడ్నాప్ చేయమని చెప్పింది నువ్వేనా అని అడిగాడు వీరా కోపంగా. అది విని సిద్ధు, వాట్, విసిని కిడ్నాప్నా? ఓ my God, తను ఇప్పుడు సేఫే కదా అని అడిగాడు కంగారుగా. ఈ వీరా ఉండగా నా జాన్ చేయి పట్టుకునే దమ్ము ఎవడికుంది? Thank God. ఒకసారి సంతోష్కి ఫోన్ ఇస్తావా వీరా అని అడిగాడు ఈ క్లాస్ బాబు. కుదరదు, వాడికి మంచినీళ్ళు తప్ప ఇంకేమీ ఇవ్వద్దని చెప్పా అన్నాడు ఆ మాస్ బాబు. అది కాదు వీరా, తనతో చాలా ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి. ముందు ఇది చెప్పు, వాడు నీ దోస్తా? చీచీ, వాడు నా ఫ్రెండ్ ఏంటి, నా ఎనిమి వాడు అనగానే, అయితే మ్యాటర్ ఏంటో చెప్పు, నేను వాడికి చెప్తా అన్నాడు. అది మా ఫ్యామిలీకి సంబంధించిన విషయం వీరా. అవునా, అయితే ఫోన్ పెట్టు అంటూ కాల్ కట్ చేశాడు. సిద్ధు పక్కనే ఉన్న రవి అంతా విని, బాస్ నువ్వు ఒక లాజిక్ మిస్ అయ్యావు, వీరా నీ తోడలుడు, అతను మీ ఫ్యామిలీనే, అసలు ఈ పాయింట్ యూజ్ చేసుకో చెప్తా అన్నాడు. కదా, ఆ విషయమే మర్చిపోయాను అంటూ మళ్ళీ కాల్ చేశాడు. వీరా కాల్ కట్ చేశాడు. కట్ చేస్తున్నాడు అనగానే అక్కడ ఉన్నది వీరా, అంత ఈజీ కాదు, మళ్ళీ చేయి అన్నాడు రవి. సిద్ధు మళ్ళీ మళ్ళీ చేస్తుంటే లిఫ్ట్ చేసి, ఏంది బే నీ లొల్లి అని అడిగాడు విసుక్కుంటూ. ఎంత కాదనుకున్నా నువ్వు కూడా మా ఫ్యామిలీ మెంబర్వే బ్రో, అందుకే. వీరా మధ్యలో అందుకుని, ఇంకాపు, నాకు మీ అందరినీ చూస్తేనే ఎందుకో చిరాకు, నన్ను మీ ఫ్యామిలీతో ఎందుకు కలుపుతున్నావు అని అడిగాడు విసుక్కుంటూ. సరే, సంతోష్ నాకు శత్రువు, నీకు శత్రువు, ఈ పాయింట్ ద్వారా ఫ్రెండ్ అవుదామా? శత్రువుకు శత్రువు ఫ్రెండ్ అని అంటారు కదా, అందుకే you are my friend అన్నాడు నవ్వుతూ.
ఏంటి చుట్టరికాలు వద్దన్నానని ఫ్రెండ్ అంటూ పులిహోర కలుపుతున్నావు అన్నాడు సీరియస్గా. అబ్బా అది కాదు వీరా, ఒకసారి ఫోన్ వాడికి ఇవ్వు, స్పీకర్ ఆన్ చేసి నువ్వు విను ప్లీజ్ అన్నాడు రిక్వెస్ట్ చేస్తూ. జాన్ కురిపించే ప్రేమలో తడిసి ముద్దైపోతున్న ఈ మాస్ హీరో సరే లైన్లో ఉండు అంటూ ఫోన్ తీసుకుని సంతు ఉన్న రూమ్లోకి వెళ్ళాడు. సంతు రంగు ఇద్దరు చైర్లో అలా కూలబడే ఉన్నారు. వీరా సంతోష్ చంప మీద టప్పీమని పీకాడు. సంతు కళ్ళు తెరిచి రేయ్ ఎందుకురా కొట్టావు అని అడిగాడు కోపంగా. వీరా స్పీకర్ ఆన్ చేసి నీకు ఫోన్ బే అన్నాడు. అవతల సిద్ధు, రే సంతోష్ మీ నాన్న ఎక్కడా అని అడిగాడు కోపంగా. సంతు చెప్పేలోపు ఇక్కడే ఉన్నాడు అని వీరా అన్నాడు. అయితే తనకివ్వు ఫోన్ అనగానే అప్పటికి రంగు అంకుల్ మంచి స్లీప్ వేస్తున్నాడు. వీరా ఆయన ముందుకి చైర్ లాక్కుని ఎలా నిద్రపోతున్నాడో చూడు అంటూ వాటర్ బాటిల్ ఓపెన్ చేసి మొహం మీద వాటర్ పోశాడు. దెబ్బకి రంగు అంకుల్ కళ్ళు తెరిచి ఆ ఆ అంటూ చుట్టూ చూశాడు. ఎదురుగా వీర మాపే మొహంతో తన వంక ఆశ్చర్యంగా చూస్తుంటే నన్నేం చూస్తావు బే అంటూ వీడు లేచాడు. నువ్వు మాట్లాడు అన్నాడు. హలో రంగనాథ్, నేను సిద్ధార్థ్ దేవుని, సురేంద్ర గారి అబ్బాయిని. నాకు నీ నుంచి ఒక నిజం తెలియాలి. మా అన్న రామ్ బ్రతికున్నాడా లేదా అని అడిగాడు. అంతే, రంగు అంకుల్కి మామిడి పండు కొని తినాలనుకుంటే ఏకంగా మామిడి తోటే దొరికినంత ఆనందం కలిగింది. ఆయన మాట్లాడేలోపు రామ్ ఎప్పుడో చచ్చాడుగా, ఇప్పుడెందుకు అడుగుతున్నావు అన్నాడు కోపంతో. వీరా వాడికి రెండు తగిలించవా ప్లీజ్. వీరా ఫోన్ పక్కన పెట్టి చేతులు రబ్ చేసి చంపలు వాయించాడు. Thanks bro అనగానే thanks లేదు తోటకూర కట్టా లేదు, నా ముందే అలా అరిస్తే నాకు సంఖ్య తిరుగుద్ది, అందుకే ఇంకో రెండు పీకా, అంతేకాని నువ్వు కొట్టమన్నావని కాదు అన్నాడు. రేయ్ కట్టేసి కొట్టడం కాదు, కట్లు విప్పు దమ్ముంటే అన్నాడు సంతు కోపంగా. నువ్వు ముయిరా, నువ్వు మాట్లాడు బే సిద్ధు అన్నాడు సీరియస్గా. రంగనాథ్ గివ్ మీ ఆన్సర్, అసలు ఆ రోజు ఏమైంది, నాకు పూర్తి డీటెయిల్స్ చెప్పు అన్నాడు సిద్ధు. సంతు ఏదో అనబోయేంతలో రంగు అంకుల్ నువ్వు ఆగు బాబు వీరా, ఈసారి ఇంకో 4 వడ్డించు నా పేరు చెప్పి అని కొరకొర చూసి, చూడు సిద్ధు, నేను ఈ విషయంగా నీతో మాట్లాడాలి, వెంటనే వచ్చి కలువు అన్నాడు. నిజంగానా అని అడిగాడు సీరియస్గా. అయితే ఒక కండిషన్, నేను నీకు ఈ విషయంలో గుడ్ న్యూస్ చెప్తా, అందుకు ప్రతిఫలంగా రామ్స్ మా అబ్బాయికి చేయాలి అంతే. అది విని అటు సిద్ధు ఇటు సంతు ఇద్దరూ టైడ్ వాడారు, అవాక్కయ్యారు. సిద్ధు తేరుకోవడానికి 2 నిమిషాలు పట్టింది. వీరా మాత్రం ఇవేమి పట్టనట్టు తను విసి కలిసి కేరళలో దిగిన ఫొటోస్ చూస్తున్నాడు. నవ్వితే ఎంత బాగుంటావు జాన్, కోపంలో కూడా అంతే అందంగా ఉంటావు. అసలు ఆ ఉంగరంలో చిప్ పెట్టానని ఎలా కనిపెట్టావు? అమ్మో నీతో జాగ్రత్తగా ఉండాలి.
అయినా international mafia don Veera wife అంటే ఆ మాత్రం ఉండాలే అనుకున్నాడు. ఏం మాట్లాడుతున్నావు? రామ్స్ని మీకు ఇవ్వాలా అంటే రామ్ అని అడిగాడు ఆశ్చర్యంగా. ముందు నువ్వు నన్ను కలు. ఎక్కడ కలవాలి అని అడిగాడు సిద్ధు. షూ, నేనేమైనా ఫ్రీగా బయట తిరుగుతున్నానా? ఇక్కడికే రా, వచ్చేటప్పుడు ఆ పేపర్స్ గట్రా రెడీ చేసి తీసుకురా అన్నాడు రంగు అంకుల్. అంతా వింటున్న సంతు, మా డాడీకి తల మీద దెబ్బ పడేసరికి మైండ్ దొబ్బినట్లుంది. లేకపోతే గుడ్ న్యూస్ ఏంటి, దానికోసం రామ్స్ని అడగటం ఏంటి? అక్కడ ఉన్నది సురేంద్ర, తేడా వస్తే తాట తీస్తాడు అనుకున్నాడు. వీరా అని పిలిచాడు సిద్ధు. ఆ ఏంటి అని అడిగాడు. ఒకసారి ఫోన్ తీసుకుని పక్కకి వస్తావా? వీరా ఫోన్ తీసుకుని పక్కకి వెళ్ళగానే, పిచ్చి సిద్ధు, నీ అన్న రామ్ నా ఎదురుగానే ఉన్నాడు. ఆ రోజు తొందరపడి ఏదో ఆత్రంగా మీ నాన్నకి ఫోన్ చేశాను, ఇప్పుడు అలా కాదు అని రంగు నవ్వుకుంటుంటే అది చూసి సంతు, కన్ఫర్మ్ నీకు నిజంగానే మెంటల్ ఎక్కింది అన్నాడు సీరియస్గా. నీ మొహం, ఆ రామ్స్ని కొలాప్స్ చేయరా అంటే నీ వల్ల కాలేదు, మూసుకుని జరిగే అద్భుతం చూడు అన్నాడు. బయట వీరా, రంగనాథ్ చెప్పింది విన్నావు కదా? ఆ పూర్తిగా కాదు కానీ రామ్ రామ్స్ ఇవి వినిపించాయి అన్నాడు సీరియస్గా. రామ్ అంటే మా అన్నయ్య, తను చిన్నప్పుడే అని వివరిస్తుంటే ఆ సోది నాకెందుకు కానీ విషయానికి రా అనేసరికి, నాకు వాళ్ళని ఉంచిన లొకేషన్ షేర్ చేయవా, వచ్చి కలవాలి, చాలా అర్జెంట్ అన్నాడు. కుదరదు, అలా అనకు, నువ్వు ఎంత అడిగితే అంత ఇస్తా, నువ్వేంటి బే నాకిచ్చేది, గమ్మున ఫోన్ పెట్టు అని కాల్ కట్ చేశాడు. షూ, వీడిని క్రియేట్ చేసేటప్పుడు గాడ్ చాలా డిస్టర్బ్ మూడ్తో ఉండుంటాడు రవి అన్నాడు సీరియస్గా. రవి నవ్వుతూ, ఇటు నుంచి పని కాకపోతే అటు నుంచి నరుక్కు రావాలి అన్నాడు. ఎవరిని నరకాలి? నాయనా తండ్రి, నీకో దండం. నరకడం అంటే నిజంగా నరకడం కాదు, విశిష్ట ద్వారా వెళ్ళు అని అర్థం అని చెప్పగానే ఓహో ఓకే ఓకే అన్నాడు సిద్ధు. సిద్ధు ఇంటికి వచ్చేసరికి అంతా ఒకటే హడావిడి. హాల్ అంతా ఆడలేడి ఔరత్లతో నిండిపోయింది. ఒకటే లాఫింగ్స్. సిద్ధు తల రుద్దుకుంటూ తన రూమ్కి వెళ్ళాడు. సుచిత్ర తన వెనకే వచ్చి, సిద్ధు తొందరగా స్నానం చేసిరా, కింద అందరూ నీకోసం వెయిటింగ్, అదిగో ఆ బట్టలు కట్టుకో అని చెప్పి హడావిడిగా వెళ్ళిపోయింది. Oh God, what's happening here అంటూ చిరాగ్గా ఫేస్ పెట్టి ఏదో ఐడియా వచ్చిన వాడిలా ఎస్ అనుకుంటూ వైషుకి కాల్ చేశాడు. వైషుని అప్పటికే రెడీ చేశారు. ఈ టామ్ బాయ్కి సవరం పెట్టి పూల జడ వేశారు. ఫుల్ నగలు పెట్టారు. తన అవతారాన్ని అద్దంలో చూసుకుంటూ ఏంటో నేను అనుకుంది. ఫోన్ రింగ్ అవుతుంటే చూసి లిఫ్ట్ చేసి హలో అనగానే ఎక్కడా అని అడిగాడు. నా రూమ్లో. హో నేను వస్తున్నా, వెనక డోర్ తీ అని కాల్ కట్ చేశాడు.
వైషు డోర్ తీయడం ఆలస్యం, బరబరా లోపలికి వచ్చి వైషుని పైనుంచి కిందకి దాకా చూసి ఒక నిమిషం టెంప్ట్ అయినా తట్టుకుని, అంటే నీకు నువ్వు అన్నాడు ఏం చెప్పాలో అర్థం కాక. ఏంటి నువ్వు నీకు ఏంటి అని అడిగింది. నీకు ఇష్టమేనా అని అడిగాడు ఆశ్చర్యంగా. ఏంటి ఇష్టం? అదేనే ఫస్ట్ నైట్. అది అడగడానికే వచ్చావు? ఎహే, నాకు కొంచెం టైం కావాలి, అందుకే ఇప్పుడు వద్దు అని చెప్దామని వచ్చాను. ఆ విషయం నాకెందుకు చెప్తున్నావు, మీ అమ్మమ్మకి చెప్పు, ఆవిడ గారి నిర్వాకమే ఇదంతా అన్నది సీరియస్గా. నిజమే అనుకో, కానీ నేను చెప్తే వినరు. నేను చెప్పినా వినరు. అది కాదే, నువ్వైతే ఏదో ఒకటి చెప్పి ఆపుతావు, నేను ఏం చెప్పి ఆపను అన్నాడు. అంటే అని అడిగింది కోపంగా. అదేనే లేడీ అంటూ నీళ్లు నములుతుంటే వైషుకి అర్థమై నిన్ను అంటూ దిండు తీసుకుని టప్పి టప్పిమని కొడుతుంటే ఆగవే అంటూ చేతులు అడ్డం పెట్టాడు. నిన్ను ఇలా కాదు అంటూ చుట్టూ చూసి తన స్కిప్పింగ్ రోప్ తెచ్చి కొట్టబోతుంటే సిద్ధు తన చేతిలోని రోప్ లాగేసరికి వైషు వచ్చి తన మీద పడింది. తలలో మల్లెపూల వాసనకి సిద్ధు బావ టెంప్ట్ అవుతూ తనని హక్ చేసుకున్నాడు. వైషు రోప్ వదిలేసి తనని తోస్తుంటే సిద్ధు రెడీ అయ్యాడో లేదో అని చూడటానికి వచ్చిన జాను, సుచిత్ర సిద్ధు ఆ రూమ్లో లేకపోవడంతో వెతుక్కుంటూ వెనక డోర్ నుంచి వైషు రూమ్లోకి వచ్చి ఆ సీన్ చూసి షాక్ అయ్యారు. ఒరే ఎద్దు అని అరిచింది జాను పెద్దగా. జాను పిలిచిన పిలుపుకి సిద్ధుబావ టక్కున వైషుని వదిలేశాడు. భలే దొరికావు బావా, నా కళ్ళెదురుగా ఆ సోనాని హక్ చేసుకుంటావా, చెప్తా నీ పని అని వైషు అనుకుంటూ బామ్మ చూడవే బావా అంటూ ఏడుపు మొహం పెట్టింది. రేయ్ నువ్విట్రా అంటూ తనతో తీసుకెళ్ళింది సుచిత్ర. జాను వైషుని ఎగదిగా చూస్తుంటే నేను చెప్తూనే ఉన్నా కొంచెం తట్టుకో బావా, బామ్మ వాళ్ళు చూస్తే బాగోదని వింటేనా అంటూ ఏడుపు మొహం పెట్టింది. తట్టుకో, ఇలాంటి యాక్టింగ్లు గట్రా చెయ్యొద్దు, నీ గురించి నాకు బాగా తెలుసు. ఇదిగో ఇప్పుడే చెప్తున్నా, వాడి అమాయకత్వాన్ని అలుసుగా తీసుకుని వాడిని ఆడించాలని చూస్తే మాత్రం ఊరుకోను అంటూ వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోయింది జాను. వైషు మూత తిప్పుకుంది. ఏంట్రా ఇది, ముహూర్తం పెట్టించింది ఎందుకు అని సుచిత్ర తిడుతుంటే, ఓ మామ్ కూల్ డౌన్, నువ్వు అనుకునేది ఏమీ జరగలేదు అక్కడ. యాక్చువల్లీ నేను ఈ ప్రోగ్రాం ఇప్పుడు వద్దు అని చెప్పడానికి వెళ్ళాను, కానీ అనుకోకుండా అని ఆగిపోయాడు. ఏంటి ఇప్పుడు వద్దా, ఎందుకురా అని అడిగింది ఆశ్చర్యంగా. వెనుక నుండి వచ్చిన జాను, సుచి వీళ్ళిద్దరూ కావాలని యాక్ట్ చేస్తున్నారు కానీ నువ్వు పద అనగానే, అది కాదమ్మా, వీడసలు కార్యక్రమమే వద్దంటున్నాడు అంటూ సిద్ధు వైపు కొరకొర చూసింది. విసి కరెక్ట్గానే చెప్పింది. రామ్ సంగతి తేలితే గాని సిద్ధు దేనికి ఒప్పుకోడేమో అని జాను అనుకుని ఏడ్చాడు. వీడి పెత్తనం, ఆ వైషు నాటకం రెండు నా దగ్గర సాగవు అంటూ సిద్ధు వైపు చూసి 10 నిమిషాల కిందకి రావాలి అంటూ ఆర్డర్ వేసింది. సుచిత్ర కొంచెం కన్ఫ్యూజన్తో జాను వెనకే వెళ్ళింది.
గౌతమి చాలా డల్గా పనులు చేయడం గమనించి తన దగ్గరకు వెళ్ళి, ఏంటే గౌతమి అంత డల్గా ఉన్నావు, ఎంత ఆనందంగా ఉండాలి ఇవాళ అని అడిగింది జాను. అది కాదత్తా, ఎంత వద్దనుకున్నా విశిష్ట కళ్ళ ముందే మెదులుతోంది. ఆ రోజు విశిష్ట ఇక్కడికి వచ్చి ఫస్ట్ నైట్ అని చెప్పి నా దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకుని వెళ్ళింది. న్యాయంగా చూస్తే తనకి ఇలాగే గ్రాండ్గా జరగాలి, కానీ అంటూ కళ్ళు తుడుచుకుంది. ఓసిని ఇదా నీ బాధ అనగానే, ఏంటత్తా అంత తేలిగ్గానేస్తారు, పెళ్ళి చూస్తే అలా అయింది, ఏ ముచ్చట్లు జరగలేదు నా బంగారు తల్లికి అన్నది బాధగా. సరే కొన్ని రోజులు ఓపిక పట్టు, నా మనవరాలికి ఇంతకంటే ఘనంగా శ్రీమంతం ఇక్కడే జరిపించకపోతే నా పేరు జానకినే కాదు, చూసుకో అంటూ కళ్ళెగరేసింది. కానీ ఆయన అంటూ ఆగిపోయింది. ఓసి పిచ్చిదానా, విక్రమ్ మాత్రమే కాదు, సుచిత్ర, సురేంద్ర అందరూ విసిని మాత్రమే కాదు అదే వీరాని యాక్సెప్ట్ చేస్తారు. నెక్స్ట్ మన ఇంట్లో జరగబోయేది నా మనవరాలి శ్రీమంతం, నువ్వు ఇవన్నీ మర్చిపోయి తొందరగా కానీ అంటూ వెళ్ళిపోయింది. ఇదంతా ఎవరో విన్నారు. వైషూనా, సుచీనా, లేక సురేంద్రనా, విమ్మునా? చూద్దాం. కార్యక్రమాలు జరగాల్సిన తతంగాలు అన్నీ అయ్యాక వైషూని అందరూ కలిసి సిద్ధు దగ్గరికి పంపారు. వైషు లోపలికి వెళ్ళేసరికి సిద్ధు బావ ఏదో ఆలోచిస్తున్నాడు. వైషు డోర్ పెట్టి హలో వచ్చా అంటూ చిటికి వేసింది. అయితే ఏంటే అనేసి ఫోన్ తీసుకుని బాల్కనీలోకి వెళ్ళాడు. వైషు తన వెనకే వెళ్ళి, ఏంటి బావా ఫీల్ అయ్యావా, ఇందాక ఇరికించానని అంటూ కిసుక్కున నవ్వింది. ఇలాంటివి నీకేమి కొత్త కాదుగా అంటూ ఫోన్లో విశిష్టకి మెసేజ్ పెట్టాడు. Hi Visi, how are you, I will talk with you అని. అంతలో వైషు, అబ్బో కోపమే, సోనాని హక్ చేసుకున్నప్పుడు ఏమైపోయిందో అన్నది నవ్వుతూ. ఫూ, ఇంక నువ్వు వదలవా ఆ విషయం అని అడిగాడు ఆశ్చర్యంగా. అంటూ ఒళ్ళు విరుచుకుంటూ లోపలికి వెళ్ళింది. సిద్ధు ఫోన్ అక్కడే పెట్టి తన వెనకే వెళ్ళి వెనక నుంచి హక్ చేసుకుని వైషు I love you అన్నాడు. వైషు మోచేత్తో డొక్కలో పొడిచి సిద్ధు వైపు తిరిగి తన షర్ట్ కాలర్ పట్టుకుని I love you two బావా అన్నది. సిద్ధు తనని పైకి లేపి గిరగిరా తిప్పి కిందకి దించి, కానీ ఇప్పుడు వద్దు అన్నాడు. ఏంటి అని అడిగింది. అదేనే ఆ ప్రోగ్రాం వద్దు అంటున్నా, సేమ్ డైలాగ్ తెలుగులో అన్నది బెడ్ మీద కూర్చుని. వాట్ అని అడిగాడు తన పక్కనే కూర్చుని. చూడు బావా, నాకు నువ్వంటే చాలా ఇష్టం తెలిసే, నీ పెన్ డ్రైవ్ని అనిరుద్ధ్కి ఇస్తే వాడు నాకిచ్చాడు, కానీ నేను చెప్పినప్పుడు కదా ఇమ్మన్నాను. నాకు ఆ రోజు నువ్వు ఫోన్లో చెప్పిన రోజే ఆశ్చర్యం వేసింది, నేను ఏమి చెప్పకుండా ఎందుకు ఇచ్చాడు? విసి ఇమ్మన్నది కాబట్టి ఇచ్చాడు. మరి ఇంత ఇష్టం పెట్టుకుని ఎందుకే నాకు దూరంగా వచ్చేసావు అని అడిగాడు భుజం చుట్టూ చేతులేసి. వైషు చేతులు తోస్తూ వీడియో చూసావుగా అంటూ దూరంగా జరిగింది.
సిద్ధు తనకి ఇంకా దగ్గరగా జరిగి, చూశాలే, అది రికార్డింగ్, లైవ్లో విందామని అన్నాడు. నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకున్నా పర్లేదు బావా, కానీ నా కళ్ళ ముందు సోనాని హక్ చేసుకున్నావు చూడు, అందుకే దూరంగా వచ్చేసా అన్నది పైకి లేస్తూ. సిద్ధు తనని కిందకి లాగి, ఆ రోజు నువ్వు అక్కడ లేవు కదే, నీకెలా తెలుసు అని అడిగాడు భుజంతో కొడుతూ. ఎందుకు లేను, నీతో మాట్లాడాలి అని నీకోసం వచ్చాను, కరెక్ట్గా అదే టైంకి నువ్వు అంటూ సిద్ధు బుగ్గలు గట్టిగా లాగింది. అది జస్ట్ ఫార్మల్ హగ్ అంతేకాని నీకు ఫార్మల్ అవ్వచ్చు, నేను మాత్రం చాలా సీరియస్గా తీసుకున్నా అన్నది. అందుకని నన్ను ఎప్పటికీ క్షమించవా అని అడిగాడు ఆశ్చర్యంగా. పూర్తిగా విను, నేను అక్క లైఫ్ ఏదో రిస్క్లో ఉందనుకుని తనని ఆ రౌడీ నుంచి దూరంగా తీసుకొచ్చేద్దాం అనుకున్నా, కానీ అక్క అతని ప్రేమలో మునిగిపోయింది. ఏం చేద్దాం, అక్క గుడ్ లక్కో బ్యాడ్ లక్కో అర్థం కాలేదు. తన కోసం నన్ను డాడీని కూడా దూరం పెట్టేసింది. అప్పుడు నాకు నువ్వు బాగా గుర్తొచ్చావు బావా అనగానే నా వాల్యూ తెలిసింది అని చెప్పవే అంటూ నవ్వాడు. అలా నువ్వు అనుకుంటే నేనేమి చేయలేను. ఇంతకీ నేనే ఈ ప్రోగ్రాం ఎలా ఆపాలి అనుకుంటుంటే నువ్వే వద్దన్నావు, దానికి మాత్రం thanks అన్నది నవ్వుతూ. ఒకటి చెప్పవే, నేనంటే ఒక ఇంపార్టెంట్ పని అయ్యే వరకు వద్దనుకున్నా, నువ్వెందుకే వద్దనుకుంటున్నావు అంటూ వైషు జడలాగాడు. ఇదేంటి నువ్వు హెయిర్ లూజ్గా వదిలేస్తావు కదా, ఈ జడేంటి అన్నాడు నవ్వుతూ. మీ అమ్మమ్మ నిర్వాకమని చెప్పాగా అంటూ జ్యువెలరీ తీస్తుంటే, ఏంటో నా టైం బ్యాడ్ కాకపోతే నేను కదే తీయాలి, నువ్వు సిగ్గుపడాలి, వద్దు బావా అంటూ అన్నాడు బెడ్ మీద పడుకుని. వైషు నవ్వుకుంటూ జ్యువెలరీ తీసి బాక్స్లో పెట్టి నైట్ డ్రెస్ తీసుకుని, సరే బావా, నాకు నీ మీద కోపం పూర్తిగా పోయే వరకు నా మీద చేయి కూడా వేయనివ్వను అంటూ డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి వెళ్ళింది. సిద్ధు బావకి తన సిచ్యువేషన్ ఏంటో అర్థం కాలేదు. ఏంటో ఈ టింగర్ది ఇష్టం అంటుంది, చేయి వేయొద్దంటుంది. ఇంతటి దానికి నేను ఇందాక మమ్మీ ముందు గ్రానీ ముందు ఫూల్ అయ్యాను. ఈలోపు ఫోన్ సంగతి గుర్తొచ్చి వెళ్ళి తెచ్చుకున్నాడు. విశిష్ట రిప్లై ఇచ్చింది. ఏంటి బావా, ఏం మాట్లాడాలి, దేని గురించి? అది చూసి సిద్ధు రిప్లై ఇచ్చాడు. ఫోన్లో కాదులే విసి, రేపు మార్నింగ్ 11కి మంజీరా మాల్ దగ్గరకు రా, బాయ్. ఈలోపు వైషు వచ్చి, హమ్మయ్యా ఇప్పుడు వైషుకి ఫ్రీగా ఉంది అంటూ పడుకుంది. సిద్ధు ఏం మాట్లాడకుండా ఫోన్ చూసుకుంటుంటే వైషు గుడ్ నైట్ బావా అంటూ బెడ్షీట్ కప్పుకోగానే, కనీసం స్నాక్స్ కూడా లేవానే నా బతుక్కి అంటూ వైషు దగ్గరకు వచ్చాడు. నీకేదో ఇంపార్టెంట్ పని ఉంది అన్నావుగా, అది అయ్యాక ఆలోచిద్దాంలే బావా అంటూ తోసింది. అంటే అప్పుడు కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వవా అని అడిగాడు కంగారుగా. కంపారిజన్ కాదు కానీ ఆ రోజు చూసావుగా ఆ రౌడీని మా అక్క నడుం చుట్టూ చేయి వేయడం చూసా. తను కూడా ఎంతో ప్రేమగా విసి భుజం చుట్టూ చేతులేసి తీసుకెళ్ళాడు.
వాళ్ళిద్దరినీ ఆ క్షణం అలా చూస్తే నాకెందుకో ఏదో మిస్ అయినట్లు అనిపించింది. నాకు కూడా. అదేంటో మనం ఏది మిస్ అయ్యామో నువ్వు ఆలోచించు, నాకు నిద్ర వస్తుంది అంటూ ముసుగేసింది. కదా, మా ఇద్దరికి ఒకరంటే ఒకళ్ళు ఇష్టం, మరెందుకు ఇంకా దగ్గర అవ్వలేకపోతున్నాం? మిస్ అయినది ప్రేమ అనుకున్నాడు. అందుకే సిద్ధుబావ ప్రేమ అంటే సులువు కాదు అనేది. రండి రండి విసిరా వరల్డ్. వీరా ఇంకా ఇంటికి రాలేదు. చిట్టి కాళీ టీవీ చూస్తుంటే విశిష్ట వచ్చి, కాళీ అన్నా నీతో ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి అంటూ కూర్చుని టీవీ మ్యూట్ పెట్టి, చిట్టి నువ్వు వెళ్ళి పడుకో అన్నది. ఓకే అనుకుంటూ విజిల్ వేసుకుంటూ పైకి వెళ్ళాడు. తన ఫోన్ ఛార్జింగ్లో నుండి తీసుకుని పడుకుని ఫోన్ ఓపెన్ చేశాడు. ఏదో నెంబర్ నుంచి 3 మిస్డ్ కాల్స్. వెంటనే కాల్ చేశాడు. హలో, ఎవరు? ఈ నెంబర్ నుంచి కాల్ వచ్చింది అన్నాడు. అవతల నుంచి ఒకడు, చిట్టినేనా మాట్లాడేది? నా నెంబర్కి చేస్తే నేను కాక హృతిక్ రోషనా మాట్లాడతాడు అని అడిగాడు విసుక్కుంటూ. అబ్బో, నీలో చాలా సెకలున్నాయి కానీ నీతో మాట్లాడాలి, రేపు మార్నింగ్ వచ్చి కలుస్తావా అని అడిగాడు. అసలు ఎవరు నువ్వు? నన్నెందుకు కలవాలి? నేను ఎవరు, నీతో ఏం మాట్లాడాలో వస్తే తెలుస్తుంది. రేపు మార్నింగ్ 9 గంటలకు మీ ఇంటి వెనుక ఉన్న మార్కెట్ దగ్గరకు రా, నేను వచ్చి కలుస్తా అంటూ ఫోన్ పెట్టేశాడు. ఆ చూద్దాంలే అనుకున్నాడు చిట్టి. ఇదే తన స్టోరీకి మలుపు తిప్పే కాల్ అని చిట్టికి తెలియదు పాపం. కింద చెప్పు విసి, ఏంటి సంగతి అని అడిగాడు. సుమ లైఫ్ గురించి. సుమ లైఫ్ గురించా అని అడిగాడు ఆశ్చర్యంగా. ఇవాళ నేను తనతో మాట్లాడాను. కొత్తగా లైఫ్ స్టార్ట్ చేయాలని నచ్చజెప్పి తనని పెళ్లి కొప్పించాను. కాకపోతే కొంత టైం కావాలి అన్నది. అప్పుడే లోపలికి వస్తున్న వీర అక్కడే ఆగాడు. అవునా అన్నాడు ఆనందంగా. ఆ అయితే ఆ అబ్బాయి ఎవరో తెలుసా? ఎవరు అని అడిగాడు ఆశ్చర్యంగా. సింహ అన్న అన్నది నవ్వుతూ. సింహానా అంటూ ఆశ్చర్యంగా పైకి లేచాడు. ఆ తనే, ఎంత మంచివాడు, సుమని చాలా బాగా చూసుకుంటాడు అన్నది. ఈ జాన్ లేని పోనివి నెత్తిన వేసుకుంటుంది అనుకుంటూ లోపలికి వచ్చాడు వీరా. కాళీ వీరా రావడం చూసి సరే రేపు మాట్లాడదాం అంటూ వెళ్ళబోయాడు. ఎందుకు, మీ ఫ్రెండ్ వచ్చాడనా అంటూ వీరా చేయి పట్టుకుని తీసుకొచ్చి సోఫాలో కూర్చోబెట్టి నువ్వు కూర్చో అన్నది కాళీతో. పర్లేదులే విసి, నేను వెళ్తాను. కూర్చో అంటూ వీరా వైపు చూసి నేను సుమకి సింహాకి పెళ్లి చేద్దాం అనుకుంటున్నా అనగానే ఓహో అంటూ టీవీ సౌండ్ పెట్టాడు. విశిష్టకి కోపం వచ్చింది. ఖాళీ ఉన్నాడని బయటపడకుండా, ఖాళీ అన్న రేపు మార్నింగ్ నేను నువ్వు సింహ అన్న వాళ్ళ ఇంటికి వెళ్ళి మాట్లాడదాం ఓకేనా అన్నది. ముందు సింహాని అడగాలి కదా. విశిష్ట వీరా వైపు చూస్తూ ఈయన అడుగుతాడులే అన్నది. వీరా సర్రున పైకి లేచి విశిష్ట వైపు కోపంగా చూసి లోపలికి వెళ్ళాడు. ఎందుకు విసి వీరాకి కోపం తెప్పిస్తావు? నువ్వు నేను కలిసి అడుగుదాం, నేను వెళ్తున్నా అంటూ వెళ్ళిపోయాడు.
విశిష్ట లోపలికి వెళ్ళి వీరాతో ఏమైంది నీకు అని అడిగింది సీరియస్గా. నాకేమవుతుంది, నీకే సమాజ సేవ ఎక్కువైంది, తగ్గిస్తే మంచిది అన్నాడు. వాళ్ళు నీకు ఫ్రెండ్స్, అందుకే కదా మొన్న అడగకుండానే అంత అమౌంట్ ఇచ్చాను. అంటే ఫ్రెండ్షిప్కి వాల్యూ కట్టావా అని అడిగింది ఆశ్చర్యంగా. వీర తనని దగ్గరకు తీసుకుని జుట్టు వెనక్కి తోసి, నువ్వు ఎక్కువగా ఆలోచిస్తున్నావు జాన్, అసలు నీకెందుకు ఇలాంటి విషయాలు, నువ్వు నా గురించి మాత్రమే ఆలోచించు అంటూ బుగ్గలాగాడు. నేను అలా ఉండలేను, అది నీకు తెలుసు. నువ్వు ఎలా నీ యాటిట్యూడ్ని మార్చుకోవో నేను అంతే. నా అనుకున్న వాళ్ళు సంతోషంగా ఉండటానికి ఏదైనా చేస్తా. రేపు సింహ వాళ్ళింటికి వెళ్తున్నా, నువ్వు వస్తే ఇంకా బాగుంటుంది అంటూ వెళ్ళిపోయింది. డిన్నర్ చేస్తుంటే విశిష్ట, నేను రేపు కొంచెం పని మీద బయటకు వెళ్ళాలి, అది చూసుకుని సింహ అన్న వాళ్ళింటికి వెళ్తాను, నువ్వు అటు వచ్చేయి అనగానే షూ నేను రాను అన్నాడు సీరియస్గా. అయితే సింహాకి ఫోన్ చేయి, సుమని పెళ్లి చేసుకోవడం ఇష్టమో కాదో కనుక్కో అన్నది. షూ ఇలాంటివి నాకు పెట్టకు జాన్ ప్లీజ్, నాకు చాలా పనులున్నాయి అంటూ ఫాస్ట్గా తినేసి వెళ్ళిపోయాడు. బెడ్రూమ్లోకి వెళ్ళి ల్యాపీ తీసి ఏదో చూస్తుంటే విశిష్ట వచ్చి కామ్గా పడుకుంది. జాన్, వచ్చే వారం మనం ఎక్కడికి వెళ్తున్నామో గుర్తుందిగా, దానికోసం నీ ఏర్పాట్లు చేసుకో అన్నాడు సీరియస్గా. నేను ఎక్కడికి రావడం లేదు, నువ్వు నీ పని చూసుకో అన్నది అటువైపు తిరిగి. నీకు ఎన్నోసార్లు చెప్పాను వేరే వాళ్ళ వలన మనమిద్దరం గొడవ పడటం నాకు ఇష్టం ఉండదని అంటూ దాన్ని పక్కన పెట్టి విశిష్టని తన వైపు తిప్పుకున్నాడు. వేరే వాళ్ళు కాదు, కాళీ అన్న సింహ అన్న నీకోసం ఎంతో చేశారు, నువ్వు మాత్రం సెల్ఫిష్వి, నీ గురించి నా గురించి తప్ప ఇంక దేని గురించి ఆలోచించవు అన్నది వీరా మొహం వైపు చూస్తూ. వీరాని మన విశిష్ట ఎలా ఒప్పిస్తుందో, ఆ చిట్టిగాడిని కలిసే వాళ్ళు ఎవరో తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.